ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. మన తెలంగాణ స్టేట్ స్వచ్ఛ ఆటో టిప్పర్ యూనియన్ ఆఫీస్కు వేపూరి సోమన్న గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. అన్నగారు కూడా మన స్వచ్ఛ ఆటో కార్మికుల కష్టాల మీద ఒక పాట పాడాలనేసి కూడా అడగడం జరుగుతుంది. ఇంతకుముందు పాడిన వాళ్ళు పాడారు కానీ అన్న గొంతుతో కూడా మన కార్మికుల కష్టాలు బయటికి రావాలనేసి అన్నగారిని కోరడం జరిగింది. అన్నగారికి రెండు మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తే అన్నయ్య వాళ్ళ టైం చూసుకొని వస్తున్న. ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. మన తెలంగాణ స్టేట్ స్వచ్ఛ ఆటో టిప్పర్ యూనియన్ ఆఫీస్కు వేపూరి సోమన్న గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. అన్నగారు కూడా మన స్వచ్ఛ ఆటో కార్మికుల కష్టాల మీద ఒక పాట పాడాలనేసి కూడా అడగడం జరుగుతుంది. ఇంతకుముందు పాడిన వాళ్ళు పాడారు కానీ అన్న గొంతుతో కూడా మన కార్మికుల కష్టాలు బయటికి రావాలనేసి అన్నగారిని కోరడం జరిగింది. అన్నగారికి రెండు మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తే అన్నయ్య వాళ్ళ టైం చూసుకొని వస్తున్న గోపేనికి ఫోన్ చేయడం జరిగింది. అన్నగారు వచ్చినందుకు అన్నగారికి స్వచ్ఛ కార్మికులందరి తరఫున ధన్యవాదాలు తెలపడం జరుగుతుందన్న. మా స్వచ్ఛ కార్మికులు రోజు పొద్దున ఐదు గంటలకు లేచి ఇంట్లో వెళ్ళి ఇంటింటి చెత్త సేకరణ చేస్తున్నారు. వారిని గుర్తింపు అనేది ప్రభుత్వం గుర్తిస్తలేదు. కాబట్టి వారి కష్టాలు ప్రభుత్వం తెలిసే విధంగా అన్న ఒక పాట పాడాలని కూడా.